దేశాన్ని డ్రగ్ రహిత ప్రాంతంగా మార్చాలి. మొదటిగా మన సూర్యాపేటలో ఎక్కడ కూడా డ్రగ్ వాడకం లేదనే దాంట్లో మనం ముందుండాలి. మరి మీరందరూ కూడా చూస్తే, రోజు మనం పేపర్లో చూసినట్టయితే ఫలానా ప్రాంతంలో 10 కిలోల గంజాయి పట్టుబడ్డది, ఫలానా ప్రాంతంలో అక్రమంగా డ్రగ్స్ పట్టుబడ్డాయని మనం రోజు కూడా ఈరోజు వార్తలు చూసే పరిస్థితి ఉంది. దానికి కారణం ఏంటంటే ముఖ్యంగా యువత స్కూళ్ళల్లో కానీ కాలేజీలలో తెలిసి తెలియని వయసులో ఆ క్షణిక ఆనందం కోసం ఆ డ్రగ్స్కు అలవాటు పడుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈరోజు డ్రగ్స్ సప్లై చేసే వాళ్ళు వాళ్ళు సంపద పెంచుకోవడానికి సమాజం మీద విషం చిమ్మే పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. వాళ్ళు ఆర్థికంగా లాభపడటానికి దీనిని అక్రమ రవాణా చేసి తెలిసి తెలియని పిల్లలకు ఆ డ్రగ్స్ అలవాటు చేస్తున్న పరిస్థితిని మనం అందరం కూడా చూస్తున్నాం. ముఖ్యంగా హైదరాబాద్ లాంటి సిటీలలో స్కూళ్ళల్లో కూడా చాక్లెట్ల రూపంలో, సిగరెట్ల రూపంలో, స్వీట్ల రూపంలో దానిని మొదటగా అలవాటు చేయటం, బార్లల్లో, పబ్బులలో దానిని పరిమితం చేసి ఈరోజు యువతను దానికి బానిసలుగా చేసి మరి ఈరోజు యువత జీవితాలను మరి భాగం చేస్తున్న పరిస్థితి కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి ఎక్కువ కూడా యువత బానిసలు అవుతున్నారు. ఒకసారి మనం డ్రగ్కు అలవాటు పడ్డామంటే మన జీవితానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయినట్టు. ఒకసారి మనం డ్రగ్గును వాడటం అలవాటు చేసుకుంటే సంవత్సరం, రెండేండ్లు, మూడేండ్లే మన జీవితం, అంతకు మించి కూడా ఉండదు, చనిపోతాం. మరి మనం నిండు నూరేండ్లు మంచి ఆరోగ్యంతో ఉందామా, చిన్న వయసులోనే డ్రగ్స్కి అలవాటై చనిపోతామా మనం ఆలోచించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద కూడా ఉంది. డ్రగ్స్ వాడటమే కాదు, డ్రగ్స్ను ఎక్కడికక్కడ అక్రమ నివారణ కాకుండా కూడా కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈరోజు మన ఎస్పీ గారు ఉన్నారు, పోలీస్ సిబ్బంది ఉన్నారు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉంది. ఎక్కడికక్కడ కూడా దీనిని నిర్మూలించాలని ఒక దృఢ సంకల్పంతో ఈరోజు ప్రయాణం చేస్తున్న పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం.
మరి దీనిని ఎక్కడికక్కడ కూడా ఇప్పుడే టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడ మీకు దొరికినా స్కూళ్ళల్లో కానీ కాలేజీలలో కానివ్వండి, ఎక్కడ మీకు అనుమానం వచ్చినా కూడా ఇమ్మీడియట్గా టోల్ ఫ్రీ నెంబర్కు మనం చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. వాడకపోవటం ఎంత ముఖ్యమో ఆ ఇన్ఫర్మేషన్ తెలిసి చెప్పకపోవటం కూడా మనకు తప్పు అవుతుంది. కాబట్టి ఈ ఉద్యమంలో మనం అందరం కూడా పాలు పంచుకొని డ్రగ్స్కు వ్యతిరేకంగా, డ్రగ్స్ వాడకానికి వ్యతిరేకంగా మనం అందరం కూడా ముందుకు సాగాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇప్పుడే మనకు మేడం అందరికీ కూడా ప్రతిజ్ఞ చేపించింది. ఈ ప్రతిజ్ఞను మనం అందరం పాటిద్దామా లేదా అని కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత డ్రగ్స్ను ఉక్కు పాదంతో అణిచివేయాలనే ఉద్దేశంతో ఎక్కడికక్కడ చట్టాలను విపరీతమైన కఠినంగా చేసి ఈరోజు డిపార్ట్మెంట్కు కూడా ఫ్రీ హ్యాండ్ ఇచ్చి ఎక్కడికక్కడ డ్రగ్స్ను కట్టడి చేయడానికి ప్రయత్నం చేస్తుండ్రు. ప్రభుత్వానికి కూడా మీరు అందరు సహకరించాలి. భవిష్యత్తులో డ్రగ్ రహిత ప్రాంతంగా సూర్యాపేటను మనం తీసుకురావటంలో మనం అందరం కూడా ముందుండాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు మీ అందరికీ కూడా తెలుసు, గ్లోబలైజేషన్ అయిపోయిన తర్వాత మనం అందరం కూడా బాగా చదువుకుంటున్నాం. అందరికీ కూడా అటు ప్రైవేట్ రంగంలో కానీ ప్రభుత్వ రంగంలో కానీ బ్రహ్మాండమైన ఉద్యోగాలు ఉన్నాయి. అవన్నిటిని కూడా అందిపుచ్చుకొని మంచి జీవితంతో, మంచి ఆరోగ్యమైన జీవితంతో మనం ముందుకెళ్ళాలి. ఇప్పుడే మన కలెక్టర్ గారు మంచిగా కథ చెప్పిండు. ఆ కథ మీ అందరికీ కూడా అర్థమైంది. దాని అర్థం ఏందనంటే చెడు సావాసాలకు మనం దూరంగా ఉండాలి. చెడు సావాసాలకు మనం దూరంగా ఉండకపోతే వాడు మనకు చెడు అలవాట్లు నేర్పిస్తాడు. తాగటం కానీ, సిగరెట్లు తాగటం కానీ, డ్రగ్స్ వాడటాన్ని మనకు అలవాటు చేస్తారు. కాబట్టి మనం అందరం కూడా చెడు సావాసాలకు దూరంగా ఉండి మంచి మిత్రులతో ఉండి డ్రగ్గు రహిత సమాజాన్ని నిర్మించి మన రాష్ట్రాన్ని, మన ప్రాంతాన్ని, మన దేశాన్ని డ్రగ్గు రహిత దేశంగా మార్చడంలో మనం అందరం కూడా పాలు పంచుకోవాలని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు పెద్ద ఎత్తున పిల్లలందరూ కూడా మరి మెడికల్ కాలేజ్ నుంచి బ్రహ్మాండంగా ర్యాలీ ద్వారా మరి అందరికీ కూడా అవేర్నెస్ తెచ్చే కార్యక్రమాన్ని చేపట్టినందుకు పిల్లలందరికీ, ఆర్గనైజర్లందరికీ, ముఖ్యంగా ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వర్తించిన మా కలెక్టర్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.